Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు మేము అక్కడ ఒక చాలా ప్రసిద్ధమైన గుడికి అయితే వెళ్ళాము. ఆ గుడి ఎక్కడ ఉంది, ఆ గుడి ఏంటి, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ టెంపుల్ చాలా మహిమగల టెంపుల్ అండి. ఆ టెంపుల్ ఏంటి అంటే శ్రీ మాచేనమ్మ అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ వచ్చేసి అమ్మవార్లు ఉంటారన్నమాట. అమ్మవార్లు అంటే తల్లి కూతురు అన్నమాట అమ్మవార్లు. మనకి స్టోరీ ఏంటి అంటే మీకు చెప్తానండి ఈ వీడియోలో మీకు స్టోరీ కూడా. అసలు ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి ఏంటి అంటే, ఇది వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందండి. పెద్దమల్లం గ్రామంలో ఆచంట మండలం అండి. అక్కడ ఉంది టెంపుల్ వచ్చేసి. ఈ టెంపుల్ గోదావరి తీరాన ఉంటుందండి. చాలా బాగుంటుంది. వెళ్ళే దారంతా కూడా పచ్చడి చెట్లు, కాలువలు, వరి పొలాలు అవన్నీ ఉంటాయి. వాటి మధ్యలో నుంచి మనం వెళ్తాము. గోదావరి పక్కన ఉంటుంది మనకి, చాలా బాగుంటది. ఇక టెంపుల్లో ఏంటంటే అమ్మవార్లు ఉంటారండి, తల్లి కూతురు మాట. స్టోరీ ఏంటి అంటే మాచేనమ్మ అమ్మవారు ఉంటారు. ఆమెకి చిన్నప్పటి నుంచి లక్ష్మీదేవి అంటే చాలా భక్తి శ్రద్ధలతో పూజించే లక్ష్మీదేవిని. ఆమెకు మనసులో అన్నీ తెలిసిపోతూ ఉంటాయండి, ఏం జరిగినా కూడా. సో ఆమెకి ఆ శక్తి ఉందన్నమాట మాచేనమ్మ అమ్మవారికి. సో అలా అయితే ఆమెకు కొన్ని రోజులకి పెళ్లి చేస్తారండి. పెళ్లి చేస్తే వాళ్ళ ఆయన ఏంటి అంటే ఒక ఆశ్రమంలో గురువు దగ్గర శిష్యుడిగా పనిచేస్తాడు. శిష్యుడిగా పనిచేసేటప్పుడు వాళ్ళ గురువు గారు కాశీయాత్రకు వెళ్తూ వెళ్తూ శిష్యుడైన ఈమె భర్తను కూడా తీసుకుని వెళ్తాడు. తీసుకెళ్ళేటప్పటికి ఈమె ప్రెగ్నెంట్తో ఉంటుందండి, 1 మంత్. కానీ ఆ విషయం వాళ్ళ ఆయనకి చెప్పదు. సో 2 ఇయర్స్ తర్వాత ఆయన తిరిగి వస్తాడన్నమాట భార్య దగ్గరికి, మాచేనమ్మ దగ్గరికి. అప్పుడు ఆమె ఆడపిల్లతో ఉంటుంది, తల్లి కూతుళ్ళు ఉంటారు. చూసి ఆమెను అవమానిస్తాడు. అవమానిస్తే ఆమె అక్కడే తల్లి కూతుళ్ళు అలాగా అవమానించారని చెప్పి బాధతో అలా భూమిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో అందుకే భూమిలోపకి ఉంటుంది అమ్మవాళ్ళు ఇద్దరు కూడా అలా భూమిలో ఉంటారు. ఇక్కడ ఫ్రైడే సండే చాలా రష్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వంటలు అవన్నీ కూడా చేసుకుని తినచ్చు. అంటే అమ్మవారికి కోళ్ళని మేకల్ని అన్ని కోస్తారు అన్నమాట, బలిస్తారు ఇక్కడ. అక్కడ మనం వంట చేసుకోవడానికి సామాన్లు అవన్నీ కూడా, సరుకులు అవన్నీ కూడా దొరుకుతాయి మనకి. ఒకలాగా ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళాలని పట్టుకెళ్ళచ్చు. మేమైతే అన్ని పట్టుకెళ్ళి వంటలు చేసుకుని కోడిని కోసుకుని మంచిగా నైవేద్యం పెట్టుకుని మంచిగా తినేసి వచ్చామండి. చూడండి టెంపుల్ అయితే మీకు చూపించాను. అమ్మవార్లు ఇద్దరు ఉంటారు. నేను వచ్చేసి 2 టైమ్స్ వెళ్ళానండి ఈ టెంపుల్కి. చాలా బాగుంది, మనకి రియల్గా దర్శనం అవుతుంది. అలానే వెండితో అంటే వెండి కవర్ చేస్తారని అమ్మవారి మొహాలకి 2 మొహాలు ఉంటుంది, తల్లి కూతురు అన్నమాట. సో ఇదేనండి మీకు చూపిస్తున్నాను కదా. ఆమె బాధతో అలా భూగర్భంలోకి వెళ్ళిపోయింది. సో అందుకు భూగర్భంలో వెలిసిన అమ్మవారు అని కూడా అంటారు. చూడండి చూడండి కిందకున్నారు అమ్మవారు. ఆయన పైన ఎప్పుడు వెలుగు వస్తుంది, అంటే క్లోజ్ చేయరు మా టెంపుల్ని. పైన సన్ రైజ్ అన్నవి అమ్మవారి మీద పడతా ఉంటాయి. ఇక్కడ ఏ కోరుకున్న కోరికలు కూడా తీరుతాయండి అని భక్తుల నమ్మకం మాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి.
చాలా ప్రశాంతంగా గోదావరి పక్కన ఉంటుంది కదా. సో మనకి గోదావరిలో బోటింగ్ అవన్నీ కూడా ఉంటాయండి. పడవలో అది వెళ్ళొచ్చు అటు ఇటు, మనం అక్కడ ఉంటారు, తీసుకెళ్తారు మనల్ని. టెంపుల్ అయితే చాలా విశాలంగా ప్రశాంతంగా, అంటే పంట పొలాల మధ్యన గోదావరి పక్కన ఉంటుందండి టెంపుల్ వచ్చేసి. సో అమ్మవారిని అవమానించారు కదా భర్త, అందుకు ఆమె అలాగే భూగర్భంలోకి వెళ్ళిపోయారు మన తల్లి కూతురు కూడా. సో ఆ తల్లి కూతుర్లు ఆ భూగర్భంలోనే వెలిసారు. సో అందుకే కిందకు ఉంటారు తల్లి కూతురు అమ్మవార్లు. ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా దిగామండి. ఇక్కడ జాతర కూడా చేస్తారండి ఎవ్రీ ఇయర్, చాలా బాగా చేస్తారు, చాలా గ్రాండ్గా. చూడండి ఎంత రష్ ఉందో. ప్రతిరోజు కూడా మనకు తిరునాళ్ళలాగా ఉంటుంది. షాప్స్ అవన్నీ కూడా ఉంటాయండి మనకి. అంటే రబ్బర్ బ్యాండ్స్, బ్యాంగిల్స్ అలాంటివి అమ్ముతూ ఉంటారు కదా తిరునాళ్ళలో, అవన్నీ ఉంటాయి. అలాగే ఇక్కడ మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు కూడా చాలా ముడుపులు అయితే కడతారండి, వాళ్ళ కోరికలు కోరుకుని కోరిక నెరవేరాలని అని చెప్పి. ఇదేనండి ఈ రోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.